హాయ్ అండి, నమస్తే. నేను మీ రామ్మూర్తి. మీరు చూస్తున్నారు vr om creations YouTube channel. ఇక ఈరోజు వీడియోకి వెళ్ళినట్లయితే చాలామంది భావిస్తూ ఉంటారు ఏమని, నాకు ఎంత సంపాదన చేసినా డబ్బులు నా దగ్గర నిలవడం లేదు ఒకటి. ఇంకోటి, ఎంత డబ్బుని నేను సంపాదన చేయాలని పోయినా కానీ అప్పటికప్పుడే వెళ్ళిపోతూ ఉంది. ఇంకా ఒకటి ఏమరా అంటే అతి కష్టం మీద డబ్బుని నేను సంపాదన చేయాలి. ఇది చాలామంది భావిస్తూ ఉంటారు. ఎందుకు ఈ విధంగా అవుతుంది అంటే పూర్వజన్మ సుకృతము అంటారు. దీనికి పూర్వజన్మ సుకృతము అంటే ఇది ఏమో వేదాంతం కాదు, ఇది వాస్తవం. అంటే అనుచిత కర్మ, ప్రారంధ కర్మ అనేసి మనం కొన్ని కర్మలు ఉంటాయి. మన తల్లిదండ్రులు మనము భావిస్తూ ఉంటాము అన్యాయంగా డబ్బు సంపాదన చేస్తున్నాము అనేది ఒకటి. చాలామంది అన్యాయంగా డబ్బు డబ్బు సంపాదన చేస్తుంటాము. ఈ డబ్బు మనం అనుకుంటా ఉంటాం, డబ్బుని మనం చే సంపాదన చేయాలి ఏ విధంగా, ధర్మార్థ కామ మోక్ష అంటే ఆ యొక్క అర్థం వచ్చే విధంగా మనము డబ్బులు సంపాదన చేయాలి. అప్పుడు మాత్రమే అది మన దగ్గర స్థిరంగా ఉంటుంది. అప్పుడు స్థిరంగా లేనప్పుడు ఈ రెమెడీ మీరు పాటించండి. మీ ఇంట్లో ప్రాబ్లం ఉండొచ్చు, లేదా మీ ఒంట్లో ప్రాబ్లం ఉండొచ్చు. ఎట్లా అంటే మనలో ఉండే నెగిటివ్ అనేది ఎప్పుడైతే బయట పోతుందో అప్పుడు మాత్రం మన పాజిటివ్ అనేది మనకి శరీరం ప్రవేశిస్తుంది. మన ఇంట్లో నెగిటివ్ పోయినప్పుడు మనకు ఆ ఇంట్లో పాజిటివ్ని ఏర్పాటు చేస్తుంది. ఇది ఏ విధంగా ఉంటుందంటే భార్యాభర్తల మధ్య గొడవలు కావచ్చు, కుటుంబ సభ్యుల మధ్య గొడవలు కావచ్చు, తల్లి పిల్లల మధ్య గొడవలు కావచ్చు, అనేక రకాలుగా ఉంటుంది నెగిటివ్ అనేది. ఒక రకంగా మనం చెప్పలేము. మనం చేసింది మన పిల్లలకి మన మనవాళ్ళకి వస్తూ ఉంటాయి. అంటే అక్రమ సంపాదన, అన్యాయంగా మనము కోనే న్యాయబద్ధంగా, చట్టబద్ధంగా, ధర్మబద్ధంగా ఏదైతే మనం సంపాదన చేస్తామో దాని ద్వారా మనకు పాజిటివ్ ఎనర్జీ అనేది మన శరీరంలో కానీ మన ఇంట్లో కానీ ప్రవేశిస్తూ మనం ఉన్నతంగా ఉండేదానికి ఆస్కారం ఎక్కువ ఉంటుంది. మనము అధర్మబద్ధంగా డబ్బుని సంపాదన చేసి, ఒకరిని అన్యాయం చేసి డబ్బును సంపాదన చేసి, అధర్మంగా డబ్బును సంపాదన చేసినప్పుడు అది ప్రస్తుతానికి మీ పైన పనిచేయకపోయినా మీ తరాల వారిని అది పట్టి పీడిస్తూ ఉంటుంది. కాబట్టి ఇది మీరు బాగా గమనించాలి, ఇది వాస్తవము. కాబట్టి ఆ ఎవరు మనం చూడడం లేదు, మనం ఏమన్నా చేయొచ్చు అని మీరు భావించి అక్రమ మార్గాల్లో డబ్బును సంపాదన చేసినట్లయితే ఆ డబ్బు మీ తరం కూడా నిలబడదు. ఇది వాస్తవము. ధర్మబద్ధంగా, న్యాయబద్ధంగా, చట్టబద్ధంగా డబ్బును సంపాదన చేయండి, సద్వినియోగం చేయండి, దానం చేయండి. అనేక మీ పరిధిలో ఏ విధంగా మీరు దాన్ని ఖర్చు చేయాలో ఖర్చు చేయండి. అప్పుడు అది మీ ఇంట్లోకి పాజిటివ్ తీసుకొస్తుంది, మీ ఒంట్లోకి పాజిటివ్ తీసుకొస్తుంది. అందులో ప్రధానంగా ఇలాంటి కష్టాలు ఎవరైతే అంటే పూర్వజన్మ సుకృతం కావచ్చు, ఏ పని చేసినా కానీ అనేక ఆటంకాలు వస్తుంది అని భావించే వాళ్ళు కంపల్సరీగా ఈ యొక్క ప్రక్రియ చేసి చూడండి. ఈ ప్రక్రియ చేసేదాని వల్ల మీకు అనేక రకాలుగా ఆదాయ మార్గాలు పెరుగుతాయి. కొద్ది రోజులు అంత్యకాలం అంటే ఒక ట్వెల్వ్ నుంచి ఫిఫ్టీన్ డేస్లోగానే మీకు ఆ రిజల్ట్ అనేది కనబడుతుంది. ఇందులో ఏమాత్రం దానికి మీకు ఏం చేయాలంటే కరెక్ట్గా మీరు గురువారం రోజు గురువారం రోజు ఆరు కేజీలు రాళ్ళు ఉప్పు తీసుకొని రావాలి. I repeat it, గురువారం రోజు ఆరు కేజీలు రాళ్ళు ఉప్పు తీసుకొచ్చి మీరు మీలో నెగిటివ్ కానీ మీలో ఇంట్లో నెగిటివ్ పోవాలంటే దాన్ని మీరేం చేయాలంటే గురువారం రోజు ఆరు కేజీలు ఉప్పు మీ ఇంటికి తెచ్చుకోవాలి. పొద్దున్న తెచ్చుకోండి, మధ్యాహ్నం తెచ్చుకోండి, సాయంత్రం తెచ్చుకోండి, ఎప్పుడైనా తెచ్చుకోండి, గురువారం తేవాలి. తెచ్చిన తర్వాత ఆ తెచ్చిన ఉప్పుని మీరు ఏం చేస్తారంటే మీ ఇంట్లో ఏ ప్లేస్ అయినా పెట్టండి. ఏ ప్లేస్ అంటే ఎట్లా, వంటగదిలోనా పెట్టండి, లేదు మీ బెడ్రూమ్లోనా పెట్టండి, లేదు హాల్లోనా పెట్టుకోండి. మీకు ఇబ్బంది లేకుండా ఆ ఒక స్థానాన్ని ఏర్పాటు చేసి ఆ మీ ఇంట్లో ఏ ఒక్క మూలన్నా కానీ ఆ మూలలో ఆరు కేజీలు ఉప్పులు తెచ్చి, రాళ్ళు ఉప్పు అన్నమాట, క్రిస్టల్ సాల్ట్, వేరే సాల్ట్ లేదు, అక్కడ పెట్టి దాన్ని మీరు ఏం దాని సంకల్పం ఏం చెప్పద్దండి, సంకల్పం ఏం అవసరం లేదు. ఆరుకే ఇది అత్యంత తాంత్రిక పరిహారము, మీరు పాటించండి, అద్భుతాలు చూస్తారు, ఇందులో ఏమాత్రం సందేహం లేదు. ఈ ఆరు కేజీల ఉప్పుల్ని గురువారం మీరు ఏదైతే మీరు పెట్టినారో ఆ ఉప్పుని గురువారం మొదలేయాలి, శుక్రవారం మొదలేయాలి, శనివారం మొదలేయాలి. ఆదివారం రోజు త్రీ డేస్ తర్వాత ఆదివారం రోజు ఆ ఉప్పుని తీసుకెళ్ళి మీరేం చేయాలంటే చెట్టు మొదట్లో కానీ పారే నీళ్ళు, నేను రిపీట్ చేస్తాను, మురికి కాల్లో దయచేసి ఉప్పుని విసర్జన చేయొద్దండి, మళ్ళీ మీకు అది రిపీట్ అవుతుంది. కాబట్టి మీ దగ్గరలో నదీ ప్రవాహం అంటే నదీ ప్రవాహంలో రండి, లేదు అంటే చెట్టు మొదట్లో పోసేసి మీరు మీ ఇంటికి వచ్చేయండి. ఈ విధంగా మీరు చేసినటువంటి పదిహేను రోజుల లోపల మీకు మీరు చేస్తున్న వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మీకు అనుకూలత పెరిగి పాజిటివ్గా మీకు అవకాశాలు వచ్చి మీరు అవసరాలు మించి డబ్బు మీ దగ్గర ఫ్లో అవుతూ ఉంటుంది. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి ఇక ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Me Ramamurthy.